నిర్మల్ ఈ పేరు వినగానే ఇప్పుడు అందరికీ కొయ్య బొమ్మలే గుర్తుకొస్తున్నాయి. ఈ ఊళ్ళోకి అడుగు పెట్టగానే రంగురంగుల బొమ్మల తయారీ మనల్ని ఆకట్టుకుంటుంది. ఎన్నో ఏళ్లుగా ఇక్కడ చాలామంది ఇలా బొమ్మల తయారీలోనే జీవితాన్ని నెట్టుకొస్తున్నారు. ఈ బొమ్మలను తయారు చేయడానికి బొమ్మలు తయారీదారులు పొనికి కర్రను ఉపయోగిస్తున్నారు. ఇక్కడ నకాషీ కళాకారుల చేతుల్లో ఏ మహత్యం దాగి ఉందో తెలియదు కానీ ప్రపంచవ్యాప్తంగా ఈ బొమ్మలు విపరీతంగా అమ్ముడుపోతున్నాయి. పదిహేడవ శతాబ్దంలో రాజస్థాన్ నుంచి ఇక్కడకు వచ్చిన నక్కష్ కళాకారులు నిజాం నవాబుల కోసం మొదటగా ఫిరంగులు తయారు చేసేవారు. ఆ తర్వాత కాలక్రమంలో బొమ్మల తయారీ వైపు దృష్టి సారించారు. ఇలా ప్రారంభమైన ఈ బొమ్మల తయారీ గత నాలుగు వందల ఏళ్లుగా వీరికి జీవనాధారంగా మారిపోయింది. ఇక్కడ కళాకారులు తయారు చేసే బొమ్మలు జీవకళను సంతరించుకోవడమే కాకుండా వారి ప్రతిభకు సాక్ష్యంగా నిలుస్తున్నాయి. మిషన్లు లేకుండానే హస్తకళ నైపుణ్యంతో తయారు చేసే ఈ కొయ్య బొమ్మలకు ఎంతో డిమాండ్ ఉంది. ఇక ఇక్కడ తయారయ్యే బొమ్మలకు వాడే రంగులను కూడా స్వయంగా తయారు చేసుకోవడం వీరి ప్రత్యేకత. అందుకే ఆ బొమ్మల్లో సహజత్వం ఉట్టిపడుతుందని కూడా చెప్తుంటారు. రకరకాల పండ్లు, పక్షులు, జంతువుల బొమ్మలు, దేవుళ్ల ప్రతిమలు కళాకారుల చేతిలో రూపుదిద్దుకుంటున్నాయి. మారుతున్న అలవాట్లకు, అభిరుచులకు అనుగుణంగా ఇక్కడి కళాకారులు కూడా మారిపోతున్నారు. కేవలం బొమ్మలతో సరిపెట్టుకోకుండా పెయింటింగ్స్ కూడా తయారు చేస్తూ తమ ప్రతిభను నిరూపించుకుంటున్నారు. నిర్మల్లో తయారయ్యే బొమ్మలు దేశంలోని అనేక నగరాలలో ఏర్పాటు చేసే ఎగ్జిబిషన్లలో ప్రత్యేక స్టాళ్లను ఏర్పాటు చేసి అమ్ముతుంటారు. వీటితో పాటుగా విదేశాలకు కూడా నిర్మల్ బొమ్మలు ఎగుమతి అవుతున్నాయి.
మొత్తం ఒకటోసారి పంపించండి సార్, అట్లా వీడియో తీసుడు కాదు, ఫోటో తీసి పంపించండి.
చెక్క
పొనికి చెక్క లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ అవుతుంది.
లైట్ వెయిట్ ఉంటుంది. ఇది మీరంతా కలిసి చేస్తారా సంఘంలాగా?
ఎవరి వాళ్ళు తయారు చేస్తారు.
ఎవరి వరకు వాళ్ళదే
Piece work,
పీసులాగా, Piece వర్కే.
piece work.